ఎలక్షన్ సందర్భంగా మన BETAMCHERLA CHANNEL slogan: ఓటేద్దాం తలెత్తుకొని జీవిద్దాం, ఓటు హక్కు మన బాధ్యత. ఓటేద్దాం తలెత్తుకొని జీవిద్దాం, ఓటు హక్కు మన బాధ్యత. ఓటు ఉన్నవారు ప్రతి ఒక్కరూ తమ ఓటు హక్కును వినియోగించుకోవాలి.
ఓటు హక్కు మన బాధ్యత.
మనకి ఇప్పుడు ఎలక్షన్ జరగబోతున్నాయి కదా, దీన్ని ఇప్పుడు మనం అందరం ఓటు వేయాలని ప్రభుత్వము, అధికారులు ఎంతగానో అవగాహనలు నిర్వహిస్తున్నారు. ఓటు అంటే ఏమని చెప్తారు మీరు అసలు?
నా పేరు మధీశ్వర్.
మధీశ్వర్, ఓటు అంటే ఏమని చెప్తావు అసలు?
ఓటు అంటే పెద్దోళ్ళు చెప్పిన మాట వినాలి కాబట్టి ఫస్ట్ ఓటు నాకు 18 ఏళ్ళు స్టార్టింగ్ ఉన్నాయి కాబట్టి స్టార్టింగ్ ఓటు నాది.
నీ ఓటు హక్కు నువ్వు వినియోగించుకుంటావా?
వినియోగించుకోవాలి.
ఏం పేరు నీ పేరు?
కాసిం వెంకట్నాథ్.
ఓటు ఎవరికి వేయాలని అనుకోవచ్చు, ఓటు అంటే ఏమంటావు, ఓటుని ఎలా వినియోగించుకోవాలా?
మనకి ఓటు అనేది చాలా ఇంపార్టెంట్. అందుకు ఎవరు మనకు డెవలప్ చేస్తారని మనకు అనిపిస్తుందో దానికి ఓటు వేయాలనుకుంటున్నాను నేనైతే. ఫస్ట్ ఓట్ మన 18 ఇయర్స్ వచ్చినాయి కాబట్టి ఫస్ట్ ఓట్ నాకు నచ్చిన వాళ్ళకి నేను వేయాలనుకుంటున్నాను, అంతే.
నువ్వు కూడా ఫస్ట్ ఓటర్వే?
First voter 18 years.
ఇప్పుడు 2024లో మొట్టమొదటి ఓటును ఉపయోగించుకొని పోతున్నావు.
Yes sir.
Okay, అలాగే నీలాంటి ఫస్ట్ ఓటర్లకి ఏమని చెప్తావు?
Vote is very important. మనం చాలా గెజ్ చేసి వేయాలి ఓటు, మామూలుగా వేయకుండా కొద్దిగా ఆలోచించి వేయమని చెప్తా సార్.
పేరేం పేరు?
మా కృష్ణ.
నువ్వు కూడా ఫస్ట్ ఓటర్వేనా?
ఫస్ట్ ఓటర్ని.
ఓకే, ఓటు హక్కును వినియోగించుకుంటావా?
వినియోగించుకుంటా.
ఓటు వెయ్యాలా లేకుంటే ఓటు యొక్క ప్రాధాన్యత చెప్పమంటే ఏమని చెప్తావు?
ఓటు ఉపయోగించుకుంటే మంచిది. ఫస్ట్ ఓటు కాబట్టి 2024లో ప్రతి ఒక్కరికి చెప్తా నేను. ఓటు ఫస్ట్ ఎవరు పరిపాలన చేస్తారో వాళ్ళకి ఏమని.
ఇలాంటి ఓటర్లకి ఓటు వేయాలంటే ఏమని చెప్తావు? ఫస్ట్ ఓటర్లకి ప్రత్యేకంగా స్పెసిఫిక్గా.
ఫస్ట్ అదే ఎవరు పరిపాలన చేస్తే బాగా 5 సంవత్సరాలు వాళ్ళకి చెప్తా.
నీ పేరేం పేరు?
మదన విక్రమ్.
నువ్వు కూడా ఫస్ట్ ఓటర్వే?
అవు.
ఓకే, ఈసారి ఓటేస్తావా?
వేస్తా. ఓట్ అనేది చాలా ఇంపార్టెంట్. బాగా గెస్ చేసి వేయాలి. మన అనుమానాన్ని ఎవరు బాగా డెవలప్ చేస్తే వాళ్ళకి వేయాలని కోరుకుంటున్నాను.
ఇప్పుడు ఒక పార్టీ లేకుంటే ఒక ఎమ్మెల్యే అభ్యర్థి, ఒక ఎంపీ అభ్యర్థిని ఎన్నుకోవాలంటే ఏ విధంగా ఎన్నుకోవాలంటే ఏం చెప్తావు?
వాళ్ళు చేసిన మనకు అభివృద్ధి కానీ, మంచి పనులు కానీ, వాళ్ళు ఇచ్చిన మ్యానుఫ్యాక్చర్ కానీ మనకి ఎంత ఉపయోగపడుతున్నాయో చూసుకొని ఓటేయాలి అనుకుంటున్నాను నేనైతే. మామూలుగా మా వాళ్ళకి ఏమి బాగా మంచి చేస్తే వాళ్ళకి వేయాలని అనుకుంటున్నాను.
పేరు కిషోర్.
ఎక్కడి నుంచి మాట్లాడుతున్నావు?
హనుమాన్ నుండి మాట్లాడుతున్నాను.
నువ్వు కూడా ఫస్ట్ ఓటర్వేనా?
ఫస్ట్ ఓటర్ నేను.
ఈసారి నీ ఓటు హక్కును వినియోగించుకుంటావా?
వినియోగించుకుంటాను.
ఓకే, మనం ఓటు వేయడానికి ముందు అంటే నాయకుల పేర్లు, పార్టీల పేర్లు, అదేవిధంగా ఇంకా ఏం చూసి ఓటు వేయాలని నీలాంటి ఫస్ట్ ఓటర్లకి సూచిస్తావు?
నేను ఈ దేశాన్ని అభివృద్ధి ఎవరు చేస్తే వాళ్ళని ఎన్నుకోవాలని నేను కోరుకుంటున్నాను.
రాష్ట్రంలో?
రాష్ట్రంలో కూడా.
నా పేరు షేక్ షబ్బీర్ బాషా, బేతంచెర్ల.
ఇప్పుడు ఫస్ట్ ఓటర్వి కదా నువ్వు కూడా. తర్వాత ప్రజలు ఎవరిని ఏ విధంగా ఎన్నుకుంటే బాగుంటుంది అనుకుంటావు? రాష్ట్రంలో ఎలా చూసి ఓటు వేయాలని అనుకుంటావు?
అభివృద్ధి చేస్తే వేస్తాం. నాయకులు ప్రజలకు మంచి హామీలు ఇస్తే వాళ్ళకి ఇస్తాం. అభివృద్ధి బాగా చేస్తే, డెవలప్మెంట్ వాళ్ళకి ఇస్తాం.
నీలాంటి ఫస్ట్ ఓటర్ ఓటు వేయాలంటే ఏమని చెప్తావు?
Vote is important. మే 13వ తేదీ ఎంతమంది ఫస్ట్ ఓటు యువకులు ఉన్నా వాళ్ళ ఓటుని వచ్చి ఉపయోగించుకోవాలి.
ఓటు హక్కు
మన బాధ్యత.
ఓటేస్తాం, తలకాయ జీవిస్తాం.
ఓటేద్దాం, తలెత్తుకొని జీవిస్తాం.